మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. నా ఛానల్ను సందర్శించి కథలు వింటున్నందుకు, మీ స్పందనను తెలుపుతున్నందుకు పాఠక వీక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు నేను వినిపించబోతున్న కథ స్వాతి వాళ్ళ అమ్మ. రచన Vanaja Tatineni. ఈ కథ జూన్ 30వ తేదీ 2013వ సంవత్సరం సారంగ వారపత్రికలో ప్రచురింపబడింది. కథ వినండి. స్వాతి వాళ్ళ అమ్మ. కొత్తగా పెళ్లి చేసుకుని విదేశానికి వచ్చి బయటకు కదలకుండా ఎప్పుడూ ఇంట్లో ఉండాల్సి వచ్చినందుకు విసుగ్గా ఉంది స్వాతికి. అనుకోకుండా ఒక ఆహ్వానం అందింది. ఆట విడుపుగా ఆ కార్యక్రమానికి హాజరైంది. అక్కడ అనేక మంది తెలుగువారిని చూసి సంతోషపడింది. అందరినీ పరిచయం చేసుకుంది. అంతా తెలుగువారే కావటంతో అది ఆంధ్రదేశంలో ఒక ఊరులాగానే తోచింది. అదొక కమ్యూనిటీ హాల్. ఆ రోజు అక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది. ప్రత్యేకించి స్త్రీలకు సంబంధించిన కార్యక్రమం. పరాయి భావనలో మూలాలు గుర్తుకు రావటం మూలంగానేమో దేశంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని కూడా వేడుక చేసుకోవటానికి అలవాటు పడిపోయిన వారికి అదొక అవకాశమే. వారానికి 5 రోజులు యంత్రాల్లాగా పనిచేసి ఆట విడుపు కోసం వెతుక్కుని నలుగురు కలిసే సందర్భం కోసం ఎదురు చూస్తున్న వారికి కందుకూరి జయంతి గుర్తుకు వచ్చింది. స్త్రీల పునర్వివాహాలు జరిపించడానికి విశేషంగా కృషి చేసిన విధము గుర్తుకు వచ్చింది. వెంటనే ఒక కార్యక్రమం వారి ఆలోచనల్లో రూపుదాల్చింది. నాటికాలానికి నేటి కాలానికి వచ్చిన మార్పులు గమనిస్తూ పునర్వివాహాల వల్ల కలిగే మంచి చెడు పరిణామం గురించి ఒక చర్చా కార్యక్రమం నిర్వహించదలిచారు. ఒంటరి స్త్రీలు పునర్వివాహం అనే అంశంపై ఎవరైనా మాట్లాడవచ్చు, వారి వారి అనుభవాలను చెప్పవచ్చని ప్రకటించారు. రోజంతా అదే విషయంపై కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చాలామంది ఉత్సాహంగా పాల్గొంటున్నారు. కొందరేమో ఇదేం పనికి మాలిన కార్యక్రమం అని చిరాకు పడ్డారు. స్వాతి కార్యక్రమాన్ని ఆసక్తిగా చూస్తూ ఉంది. కొందరు చక్కటి తెలుగులోనూ మరికొందరు ఇంగ్లీష్లోనూ వారి అనుభవాలని అభిప్రాయాలని చెప్తున్నారు. చాలామంది పునర్వివాహం చేసుకోవటం చాలా మంచి ఉద్దేశమని, ఒంటరి జీవితాలకు తోడు ప్రేమ దొరుకుతాయని, మనిషి ఆనందంగా బ్రతకటానికి వివాహం చాలా అవసరమని చెప్తున్నారు. వారి వారి మాటలు వింటున్న స్వాతికి కోపం ముంచుకొస్తుంది.
పక్కనే ఉన్న భర్త అనిల్ స్వాతి చేయి పట్టుకుని వారిస్తూనే ఉన్నాడు. అయినప్పటికీ భర్త మాటను లక్ష్య పెట్టకుండా లేచి గబగబా నిర్వాహకుల దగ్గరికి వెళ్ళి తనకు మాట్లాడటానికి అవకాశం ఇవ్వమని కోరింది. నిర్వాహకులు ఆమె పేరును నమోదు చేసుకుని వరుస క్రమంలో ఉంచారు. స్వాతి, ఏం మాట్లాడదలుచుకున్నావు? ఆంటీ గురించి చెప్పాలనుకుంటున్నావా? అలాంటి బుద్ధి తక్కువ ఆలోచన మానుకో. మన గురించి మనమే చాటింపు వేసుకోవటం అవసరమా అన్నాడు అనిల్. మన అనుభవాన్ని ఇతరులతో పంచుకుంటే తప్పేమిటి? ఆ అనుభవం ఇతరులకు మంచి చేయవచ్చు కదా అంది స్వాతి. ఇక్కడున్నంత మాత్రాన స్వేచ్ఛగా ఎవరికి తోచింది వారు చేసేయవచ్చు అనుకోకు. మనకు అక్కడ ఉన్నట్లే ఇక్కడ వారిలో కూడా చాలా విషయాల్లో మూర్ఖత్వం ఉంది. పైపైకి అందరూ నాగరికులే, చదువుకున్నవారే, సంస్కారము ఉన్నవారే. కానీ మన జీవితాల్లో ఉన్న చిన్న లోపం కనిపెట్టినా చెవులు కొరుక్కుంటారు, వెలివేసినట్టు చూస్తారు. ఎవరికి మనం అనుకున్నంత విశాల హృదయం ఉండదు. ముందు అయ్యో అలాగా అని సానుభూతి చూపించి మన వెనుక మళ్ళీ తాటాకులు కడతారు. ఇతరులు మన గురించి తక్కువగా చూడటం, హీనంగా మాట్లాడుకోవటం నాకు ఇష్టం లేదు. నాకు ఇష్టం లేని పని నువ్వు చేస్తావని నేను అనుకోను. ఇకపై నీ ఇష్టం అని చెప్పాడు అనిల్. స్వాతి మౌనంగా ఉండిపోయింది. అక్కడ ఒక ఫ్రెండ్ విష్ చేస్తున్నాడు, వెళ్ళి వస్తాను, నువ్వు కూడా వస్తావా అని అడిగాడు. నేను రాను, మీరు వెళ్ళిరండి ముభావంగా చెప్పింది. కార్యక్రమంలో పాల్గొనటానికి తన వంతు వచ్చేటప్పటికీ స్వాతి లేచి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు భర్త వైపు చూడను కూడా చూడలేదు. చూస్తే మరొకసారి చూపులతో అయినా తనని హెచ్చరిస్తాడని. స్వాతి వేదికపైకి వెళ్ళి మైక్ తీసుకుని చుట్టూ చూసి ఒకసారి బలంగా గుండెల నిండా గాలి పీల్చుకుని వదిలింది. నా అనుభవాన్ని చెప్పాలంటే కొంచెం ఎక్కువ సమయమే పడుతుందని అందుకు అనుమతి ఇవ్వాలని అడిగింది. నిర్వాహకుల అనుమతి లభించడంతో స్వాతి చెప్పటం మొదలెట్టింది. నా పేరు స్వాతి. నాకు నా తల్లి అంటే చాలా ఇష్టం. అందరికీ అమ్మంటే ఇష్టమే, కానీ నాకు మరీ ఇష్టం. నేను పుట్టి 4 నెలలైనా కాకముందే నాన్న చనిపోయారు. భర్త పోయిన బాధని, తనలో ఊపికే దుఃఖాన్ని తనలోనే దాచేసుకుని బిడ్డే ప్రపంచం అన్నట్టు బతుకుతూ అత్తమామలకు కన్నవాళ్లకి మధ్య తలలో నాలుకలా మెలుగుతూనే ఆగిపోయిన చదువును కొనసాగించి లెక్చరర్ అయ్యింది అమ్మ. సన్నిహితులు ఎవరైనా ఎన్నాళ్ళు ఇలా మోడులా ఉంటావమ్మా, స్వాతిని చూసుకోవటానికి మేమంతా లేము, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అని చెవిలో ఇల్లు కట్టుకుని మరీ చెప్పేవారు.
స్వాతికి నాన్న ఎలా ఉంటారో తెలియదు. నేను మళ్ళీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి తనకి అమ్మని దూరం చేయమంటారా? అప్పుడు నేను అమ్మని కాను, మరబొమ్మని అవుతాను. నా బిడ్డ తోడిదే నా లోకం. అమ్మని అనిపించుకోవటమే నాకు గొప్ప కానుక, మరికి ఏ కానుకలు వద్దు అని అమ్మ సున్నితంగా తిరస్కరించేది. నాన్న గురించి అమ్మ చెప్పేటప్పుడు చూడాలి, ఆమె ముఖం నవ్వుతో మెరిసిపోయేది. నాన్న నాకు స్వాతి అని పేరు పెట్టడం వెనుక కూడా ఒక విశేషం ఉందట. స్వాతి సినిమా వచ్చినప్పుడు నేను పుట్టానట. నాన్నగారికి స్వాతి సినిమా నచ్చి నాకు స్వాతి అని పేరు పెట్టారని అమ్మ చెబుతుంటే విని స్వాతి సినిమాని ఎన్నిసార్లు చూసి ఉంటాను. సినిమా చూసిన ప్రతిసారి మా అమ్మకు మళ్ళీ పెళ్లి చేయాలనిపించేది. మా నాన్నకి తను చనిపోతానని ముందే తెలిసేమో, అందుకే నాకు ఈ పేరు పెట్టారేమో అని తెగ ఆలోచనలు ముంచుకొచ్చేవి. అమ్మని ఆ మాట అడిగితే చప్పున పెదవులపై చూపుడు వేలుంచి, తప్పు, అలా మాట్లాడకూడదు, ఎవరు ఎప్పుడు చనిపోతారో ఎవరికీ తెలియదు, చనిపోయేలోగా మంచి పనులు చేయాలని అనుకోవాలి అని చెప్పేది. మరి నీకు పెళ్లి చేయటం మంచి పనే కదా, నాకు నాన్న కావాలని కోరుకోవటము మంచి పనే కదా అని అమ్మని విసిగించేదాన్ని. నేను, అమ్మ, నాయనమ్మ వాళ్ళింట్లో ఉండేవాళ్ళం. నాయనమ్మ తాతయ్య ఇద్దరు కూడా మా అమ్మని కూతురులా చూసేవాళ్ళు. మా ఇంటి పక్కనే రాజేశ్వరి టీచర్ ఉండేవారు. ఆమె భర్త కూడా టీచర్. ప్రమోషన్పై ఆ ఊరి స్కూల్కి హెడ్ మాస్టర్ అయ్యారు. ఆయన పేరు మోహనకృష్ణ. పేరుకు తగ్గట్టు మోహనంగా ఉండేవారు. ఎప్పుడూ నలగని ఖద్దరు సిల్క్ దుస్తులతో పాటు నలగని నవ్వు, కళ్ళకి నల్లద్దాల చలువ కళ్ళజోడుతో చాలా హుషారుగా కనిపించేవారు. స్కూల్లో పిల్లలకి ఆయనంటే ఎంత భయమో అంత ఇష్టం కూడా. భార్యాభర్తలిద్దరూ ఒకే స్కూల్లో పనిచేసేవారు. రాజేశ్వరి టీచర్ మాత్రం లావుగా, నల్లగా, పళ్ళెత్తుగా, అందవిహీనంగా ఉండటమే కాదు, ఎప్పుడూ దిగులు ముఖంతో కనపడేది. స్కూల్, వంటిల్లు తప్ప ఆమెకు మరో ప్రపంచం ఉండేది కాదు. రాజేశ్వరి టీచర్కు ఇద్దరు మగపిల్లలు. వాళ్ళిద్దరూ కూడా మా ఊరు హై స్కూల్లోనే చదువుకుంటూ ఉండేవారు. అమ్మ రేడియో వింటూ, పుస్తకాలు చదువుతూ, నాతో ఆడుకుంటూ నన్ను చదివిస్తూ ఉండేది. నేనేమో మోహనకృష్ణ మాస్టర్ వైపు అదే పనిగా చూస్తూ ఉండేదాన్ని. మా నాన్న ఉంటే అచ్చు ఇలానే ఉండేవారేమో అనుకునేదాన్ని. మోహనకృష్ణ అంకులేమో మా అమ్మ వైపు దొంగ చూపులు చూస్తూ ఉండేవాడు. ఆ వయసులో అలా ఎందుకు చూస్తున్నాడో అర్థం కాకపోయినా కూడా ఆ చూపుల్లో ఏదో తప్పు ఉందని నాకు తెలిసిపోయేది. మోహనకృష్ణ మాస్టారి చూపుల్ని గమనించి అమ్మ బయటకు వచ్చేది కాదు. నేను 7th class వచ్చేటప్పటికి తాతయ్య చనిపోయారు.
అమ్మకి మా ఊరి నుండి వేరే చోటుకి బదిలీ అయింది. మాతో పాటు నానమ్మ, నానమ్మ వాళ్ళ అమ్మ జేజమ్మ కూడా మాతో వచ్చేశారు. అలా ఒక 7-8 సంవత్సరాల పాటు మా ఊరి వైపుకు రాకుండానే గడిపేశాము. నేను ఇంజనీరింగ్ చదువుతూ ఉండగా మా జేజమ్మ చనిపోయింది. ఆమె అంత్యక్రియల కోసం మళ్ళీ మా ఊరు రావాల్సి వచ్చింది. నా చిన్నప్పటిలా ఆరాధనగా కాకపోయినా ఆసక్తిగా మోహనకృష్ణ మాస్టర్ వంక చూస్తూ ఉండిపోయాను. వాళ్ళు మా ఇంటి పక్కనే ఒక పెద్ద బిల్డింగ్ కట్టేశారు. వారి అబ్బాయిలు ఇద్దరు విదేశాల్లో స్థిరపడ్డారని, పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయని చెప్పారు. మేము ఒక నెల రోజులు అక్కడ ఉండి తిరిగి అమ్మ పనిచేస్తున్న ఊరికి వచ్చేశాము. కొన్ని నెలలకి మోహనకృష్ణ మాస్టారి భార్య ఉరేసుకుని చనిపోయిందని నానమ్మ చెప్పింది. ఎందుకు అని అడిగితే ఏమో తెలియదు అంది. అప్పుడు నాలో ఎక్కడో అణిచివేసిన ఊహలు మళ్ళీ నిద్రలేచాయి. నానమ్మ పక్కన చేరి, నానమ్మ నాకు నాన్న కావాలి అని చెప్పాను. 22 ఏళ్ల పిల్ల నాన్న కావాలి అంటే అర్థం చేసుకోకుండా ఉంటుందా? నీకు నాన్న కావాలని మీ అమ్మకి ఎప్పుడో చెప్పాము. తనే వద్దని భీష్మించుకుని కూర్చుంది. తను కావాలంటే నేను వద్దంటానా? మీ అమ్మని ఒప్పించు. అయినా ఈ వయసులో ఉన్న మీ అమ్మ కోసం భర్తని ఎక్కడని వెతుకుతావు, వెర్రి మోహన్ నువ్వును అని చివాట్లు పెట్టింది. ఎక్కడో వెతకక్కర్లేదు, మన ఇంటి పక్కన మోహనకృష్ణ మాస్టారు అమ్మకు తగిన జోడు అని చెప్పాను. నానమ్మ ఆశ్చర్యంగా చూసి, అతనైతే పర్వాలేదు, వ్యక్తి కూడా మంచివాడేననుకుంటాను. పాపం ఎందుకో ఆ రాజేశ్వరి టీచర్ ఆ వయసులో అలా ఊరేసుకుని చనిపోయింది అంది. నాయనమ్మ దగ్గర ఆమోదం లభించడంతో నాకు ఏనుగెక్కినంత ఆనందం కలిగింది. ఇక అమ్మ దగ్గర నా ఆలోచనల్ని కార్యరూపంలో పెట్టడానికి ప్రయత్నించాను. అమ్మ ససేమిరా ఒప్పుకోలేదు. నేను అలిగాను. తిండి తినకుండా బెట్టు చేశాను. ఆఖరి అస్త్రంగా నాకు పెళ్లి చేసినప్పుడు కన్యాదానం చేయాలి కదా, నాకు ఆ లోటు లేకుండా ఉండాలంటే నువ్వు పెళ్లి చేసుకోవాలి, నాకు నాన్న కావాలి అని చెప్పాను. నాన్న లేకపోవటం, ఆస్తుల వాటాల విషయంలో అయిన వాళ్ళ వైఖరులతో విసిగిపోయిన అమ్మ బంధువుల పట్ల విముఖత పెంచుకుంది. అమ్మకి నా పెళ్లి విషయంలో బంధువుల అండదండ వేసమెత్తైనా తీసుకోవటం ఇష్టం లేకపోయింది. పదే పదే అదే విషయాన్ని నేను అడగటం, నానమ్మ కూడా నాకు వత్తాసు పలకటం చూసి ఆలోచనల్లో పడింది. అమ్మ ఆలోచనలను గ్రహించి నేను కార్యాచరణలోకి దిగాను. మోహనకృష్ణ మాస్టార్తో మాట్లాడి ఆయన్ని ఒప్పించాను. ఆయన సులభంగానే ఒప్పుకోవటంతో పాటు వెంటనే కొడుకులిద్దరికీ ఫోన్ చేసి మాట్లాడారు. వాళ్ళు కూడా సుముఖంగానే ఉన్నారని చెప్పారు. 2 నెలల్లో పెళ్లికి తేదీని నిర్ణయించాము. అమ్మ పెళ్లి రంగరంగ వైభవంగా చేయాలని అనుకున్నాను. కానీ అమ్మ సున్నితంగా తిరస్కరించి గుడిలో సింపుల్గా దండలు మార్చుకుంటే సరిపోతుందని, అలాగే తనకు ఇష్టమని కూడా చెప్పింది.
పెళ్లికి 2-3 రోజుల ముందు మోహనకృష్ణ మాస్టర్ పిల్లలు ఇద్దరూ వచ్చారు. నేను వాళ్ళని అన్నయ్య అంటూ సంతోషంగా పిలిచాను. వాళ్ళు చెల్లెమ్మ అంటూ ఆప్యాయంగానే ఉన్నారు. అన్నయ్యలుగా నాకు ఒక వడ్డాణంని బహుకరించారు. అమ్మకి కొన్ని గిఫ్ట్లు ఇచ్చారు. అమ్మా నాన్నల పెళ్ళి అయిన తర్వాత ఒక 10 రోజుల వరకు ఉన్నారు. మా ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఆనందానికి అవధులు లేకుండా అంతా నేనై తిరిగాను. మోహనకృష్ణ గారిని నాన్న నాన్న అంటూ వదలకుండా తిరిగాను. అన్నయ్యలిద్దరూ అమ్మని ఆంటీ అంటూ పిలిచారు. అమ్మకి అది కష్టంగా అనిపించింది. అదేమిటి బాబు, స్వాతి నాన్నగారు అని పిలుస్తుంది కదా, మీరు కూడా నన్ను అమ్మ అని పిలవచ్చు కదా అని అడిగింది. సారీ ఆంటీ, స్వాతికి వాళ్ళ నాన్న రూపం తెలియదు కనుక అలా తేలికగా పిలవగలుగుతుంది. మాకు మా అమ్మ అంటే ఏమిటో తెలుసు, ఆమె ప్రేమ తెలుసు, అలాగే ఆమె కష్టాలు తెలుసు. మా కోసం మా అమ్మ పెదవి విప్పకుండా ఎన్నో బాధలు భరించిందో మాకే తెలుసు అని అన్నారు. అమ్మే కాదు, ఆ మాటలు వింటున్న నేను స్థాణువులా నిలబడిపోయాను. అన్నయ్యలిద్దరూ వాళ్ళ అమ్మకు కష్టాలు అని చెప్తున్నారు అంటే మోహనకృష్ణ మాస్టారు మంచి వ్యక్తి కాదా? అనేక అనుమానాలు మొదలయ్యాయి. అన్నయ్యలిద్దరూ తిరిగి వెళుతూ నా పెళ్లి బాధ్యత అంతా వాళ్లే చూసుకుంటామని, నాన్న రిటైర్ అయిన తర్వాత వచ్చే డబ్బు కానీ ఆయన పెన్షన్ డబ్బు కానీ ఏవీ తమకి ఇవ్వనవసరం లేదని, అన్నీ మాకే చెందుతాయని చెప్పి వెళ్ళారు. రోజులు గడుస్తున్న కొద్దీ చాలా విషయాలు నాకు అవగతమయ్యాయి. నాన్న అట్టే మంచోడు కాదని, భార్యని అనాకారని నిత్యం వేధించుకు తినేవాడని, ఏ వంట చేసినా నచ్చలేదని పేర్లు పెట్టేవాడని, స్త్రీలోలత్వం ఉందని అర్థమైపోయింది. నాకు చచ్చేంత దిగులు ముంచుకొచ్చేసింది. హాయిగా పువ్వులా బతుకుతున్న అమ్మని తీసుకొచ్చి తీసుకొచ్చి ఒక వ్యసనపరుడికి జత చేశానేమో అనే దిగులు కలిగింది. అమ్మ ఏమీ చెప్పేది కాదు. నాన్న మంచివాడేనమ్మా అని అడిగేదాన్ని. మంచివాడనేగా బలవంత పెట్టావు అని నవ్వేది. ఆ నవ్వులో నాకు అనేక అర్థాలు కనిపించేవి. ఒక సంవత్సర కాలంలోనే నాన్న రిటైర్మెంటు. ఆ ఫంక్షన్కి వెళ్ళాము. అక్కడ అందరూ మోహనకృష్ణ మాస్టర్ భార్య చాలా అందంగా ఉంది కదూ అని మెచ్చుకుంటూనే కాసేపటి తర్వాత గుసగుసలాడుకుంటున్నారు. వీరిద్దరికీ అదివరకే పరిచయం ఉందట. ఇద్దరి ఇళ్ళు పక్కపక్కనే కదా. వీళ్ల గ్రంథ సాంగం తెలిసి రాజేశ్వరి టీచరు ఉరివేసుకుని చనిపోయిందని చెప్పుకుంటారట అనే మాటలు నా చెవిన పడ్డాయి. నాకు దుఃఖం ముంచుకు వచ్చింది. ఉన్నత చదువులు చదువుకుని గురువుల స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఎంత నీచంగా ఆలోచించగలరో అనుకున్నాను. నిజాలేమిటో తెలియకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారనిపించింది. అసహ్యం వేసింది. నాన్నని రాజేశ్వరి పెద్దమ్మ ఎందుకు చనిపోయింది అని అడిగేశాను.
ఆయన నవ్వుతూ, ఆమెకు అందంగా లేనని ఆత్మన్యూన్యతా భావం, వంట చేయటం సరిగ్గా రాదు, ఇతరులతో స్నేహాన్ని అర్థం చేసుకునేదే కాదు, నాపై అనుమానం కూడా ఎక్కువ, అందుకే అలా చేసింది అని చెప్పారు. నాన్న రిటైర్మెంట్ అయ్యాక వచ్చే డబ్బుతో అమ్మ పేరు మీద ఉన్న స్థలంలో ఇల్లు కట్టారు. నాన్నతో పాటు నాన్న వాళ్ళ అమ్మ, నానమ్మ, నేను, నాన్న, అమ్మ అందరం కలిసి ఉండేవారమి. నానమ్మలిద్దరూ బాగా కలిసిపోయారు. వారితో ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఉదయాన్నే నేను, అమ్మ ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోతే నాన్న ఇంట్లో ఉండేవారు. నాన్నతో పరిచయం ఉన్న అనేక మంది టీచర్సు మా ఇంటికి వచ్చిపోతూ ఉండేవారు. అమ్మ వచ్చేసరికి వంటిల్లంతా కాఫీలు తయారు చేసుకుని, టిఫిన్స్ తయారు చేసుకుని తిని వంట వస్తువులు అన్నీ అడ్డదిడ్డంగా వాడిపడేసేవారు. డైనింగ్ టేబుల్ పైన తిన్న కంచాలు అలాగే పడి ఉండేవి. ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పేకాట ఆడటం లాంటివి కనపడుతూ ఉండేవి. అదేమిటని అడిగితే సరదాగా స్నేహితులందరూ కూర్చుని ఆడుకుంటున్నాం అనేవారు నాన్న. ఆయన రకరకాల విన్యాసాలని నాకు కనపడకుండా చేయటానికి అమ్మ నాకు మేడపై గది కేటాయించింది. నానమ్మలిద్దరూ ఓ మూల గదిలో ఉండేవారు. ఒకరోజు నేను నా గదిలో నుండి బయటకు వచ్చి క్రిందకు చూశాను. నాన్న తను తినే అన్నం పళ్ళాన్ని అమ్మ ముఖంపై విసిరి కొట్టాడు. అన్నం అంతా చల్లా చెదురైపోయింది. పళ్ళెం విసరటం వల్ల అమ్మ కంటి పై భాగంలో దెబ్బ తగిలి వెంటనే బొప్పి కట్టిపోయింది. ఎంత ధైర్యం ఉంటే ఉదయం వండిన కూర వేసి నాకు అన్నం పెడతావు, సిగ్గులేదు, మొగుడికి వేడివేడిగా చేసి వడ్డించాలని తెలియదా అంటున్నాడు. అమ్మ సంజాయిషిగా ఈరోజు రావటం ఆలస్యం అవటం వల్ల, తలనొప్పి వల్ల ఆ పూట కూరలు చేయలేకపోయానని చెప్తుంది. నువ్వు మాత్రమే ఉద్యోగం చేస్తున్నావా? రాజేశ్వరి కూడా ఉద్యోగం చేసేది. అయినా నాకేనాడు లోటు చేసేది కాదు. ఎలా చేసినా ఏది పడేసినా తిని ఊరుకుంటాడులే అని అనుకుంటున్నావేమో అంటూ ఇంకా ఏదేదో మాట్లాడబోయి నన్ను చూసి ఆగిపోయాడు నాన్న. ఆ రాత్రి అమ్మని పట్టుకుని ఏడ్చేశాను. అమ్మ మౌనంగా కన్నీరు కార్చింది. అమ్మ ప్రతిరోజు కాలేజీకి వెళ్ళాలంటే రాను పోను 130 కిలోమీటర్లు ప్రయాణం చెయ్యాలి. కనీసం ఇంటి దగ్గర నుండి 2 గంటల ముందు బయలుదేరితే తప్ప సమయానికి చేరుకోలేదు. తెల్లవారుజామునే లేచి వంట పనులు, ఇంటి పనులు అన్నీ ముగించేసుకుని నాన్నకు అన్నీ హాట్ ప్యాకుల్లో సర్ది అప్పుడు కానీ అమ్మ బయటకు వెళ్ళాలి. అమ్మ ఒక్కటే ఒంటరిగా బయటకు వెళ్ళకూడదు, ఆయనతోనే బయటకు వెళ్ళాలి. జనన మరణ పెండ్లి విందు వినోద కార్యక్రమాలన్నిటికీ ఆయనతో టంచనగా వెళ్ళి తీరాలి. అక్కడ అందరికీ ఆయన అమ్మని గర్వంగా చూపాలి. అమ్మ వెళ్ళటం వీలవదంటే ఆ రోజు ఇంట్లో మరో యుద్ధం జరిగేది. ఇవన్నీ చూస్తూ నన్ను ఎక్కువ కాలం అక్కడ ఉంచటం అమ్మకి ఇష్టం లేకపోయింది. అన్నయ్యలతో చెప్పి ఫారిన్ సంబంధం చూసి నిశ్చయం చేసి పెళ్లి జరిపించారు.
నాకు ఎలాంటి భర్త వస్తాడు అనేదానికన్నా అమ్మ జీవితం ఎలా గడుస్తుందోనని దిగులుగా ఉండేది. నేను అమ్మకి మళ్ళీ పెళ్లి చేయాలనుకోవటమే చాలా పొరపాటు చేశాననిపిస్తుంది. హాయిగా ఉన్న అమ్మ బ్రతుకుని కష్టాలు పాలు చేసినట్లయింది. స్త్రీకి పునర్వివాహం అనేది అందరికీ సంతోషాన్ని ఇవ్వదు, అసలు సంతోషాన్నే ఇవ్వదు అంటాను నేను. మొదటి వివాహం విఫలమై రెండో వివాహం చేసుకుంటే వాడితో ఎందుకు తేడాలు వచ్చాయి? వాడు నాలా ఉండేవాడు కదా, లేదా వాడు నీకు నచ్చలేదా అనో, లేదా వాడిని ఎందుకు వదిలేశావు, ఎవరినైనా ఉంచుకున్నావా అనో ప్రశ్నలు. మొదటి పెళ్ళైన ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ పెళ్ళయింది, ఇన్నాళ్ళు మడికట్టుకునే ఉన్నావా అనే అవమానకర ప్రశ్నలెన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకున్నామా అని పశ్చాత్తాపడుతూ పెనం మీద నుండి పొయ్యిలోకి పడేసినట్లుగా తమ పరిస్థితి అయిందని అనుకునేవాళ్ళు తక్కువేమి కాదు. అమ్మ తన బాధలన్నింటినీ కాకపోయినా కొన్నైనా నాతో చెప్పుకునేది. ఆమెకి నేను తప్ప ఎవరున్నారు? ఎవరితోనైనా పంచుకున్నా పలుచనైపోతామంటుంది. అందరి దృష్టిలో మోహనకృష్ణ మంచివాడు, అమ్మకి జీవితాన్ని ఇచ్చినవాడు, ఇల్లు కట్టాడు, నాకు బోలెడు నగలు చేయించారు, పెళ్లి చేశాడని చెప్పుకుంటారు తప్ప ఆయన కొడుకులు కూడా ఆయన బాధ్యతని తెలివిగా అమ్మపై వేసి తప్పుకున్నారు అని అర్థం కావటం కష్టం. జీవితంలో అవసరాల కోసమే పెళ్ళి అనుకునేవారే ఎక్కువ. ఇలాంటి పెళ్ళిళ్లలో ఏమాత్రం ప్రేమకి అనుబంధానికి తావే ఉండదు. అందుకు ఉదాహరణ మా అమ్మ వివాహమే. మగవాడికి ఏ వయసులో అయినా వంట వండి పెట్టడానికి, ఇంటి అవసరాలు చూడటానికి, ఇంకా శారీరక అవసరాలు ఉంటే తీర్చుకోవటానికి స్త్రీ కావాలి. అందుకు పెళ్ళి అనే అందమైన ముసుగు వేస్తారు, పురుష అహంకారాన్ని ప్రదర్శిస్తారు. అలాగే ఒంటరితనంతో బ్రతికీడుస్తున్న స్త్రీలు ఆర్థిక అవసరాల కోసము, సామాజిక భద్రత కోసము తోడు కోరుకుంటారన్నమాటే కానీ వారికి ఏమాత్రం ప్రేమానురాగాలు లభింపకపోగా ఎన్నో అవమానాలు, అనుమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ వివాహాన్ని తెగతింపులు చేసుకునే ధైర్యం రాదు. ఒకవేళ అలా తెగింపు నిర్ణయం తీసుకున్నా మరొకసారి విఫలమైన వివాహంతో సగం చచ్చి ఉన్న వారిని చుట్టుపక్కల వారు వారి మాటలతో పూర్తిగా చంపేస్తారు. స్త్రీ జీవితం అడుగడుగునా వేదనాభరితమే. అంతకుముందు వివాహం వల్ల పిల్లలు ఉంటే స్త్రీకి అనేక సర్దుబాట్లు ఉండాలి. ముందు వివాహం వల్ల కలిగిన బిడ్డలను పూర్తిగా వదులుకోవాలి. పురుషుడికి ఉండే పిల్లలకి అలాంటి ఒప్పందాలు ఉండవు. ఎంత బాగా చూసుకున్నా సవతి తల్లి అనే ముద్ర ఉండనే ఉంటుంది. ఒక్కో వివాహంలో భర్తకి మొదటి పిల్లలకి రెండో భార్యగా వచ్చిన ఆమెపై సదభిప్రాయమే ఉండదు. కనీస గౌరవానికి అనర్హురాలైనట్టు చూస్తారు. రెండో పెళ్లి విఫలం అయితే తమలోనే లోపం ఉందని అనుకుంటారని స్త్రీలు అన్నీ భరిస్తారు, మగవారు సాధిస్తారు. అది వారికి పుట్టుకతో వచ్చిన హక్కు అనుకుంటారు.
మా అమ్మకి మళ్ళీ మునపటి జీవితం తిరిగి రానే రాదు. ఇవ్వాలంటే కష్టం కూడా. అమ్మని నా దగ్గరికి పిలిపించుకుని ఆమెకు విశ్రాంతి ఇవ్వటం తప్ప నాకు మరో దారి కనపడటం లేదు. అలా అమ్మని పిలిపించుకుందామన్నా అతను రావటానికి తయారుగా ఉంటారు. అతన్ని నానా అనటానికి కూడా ఇష్టం లేనట్టుగా ఉంది నాకు ఇప్పుడు. ఇప్పుడు చెప్పండి, పునర్వివాహాలు మంచివేనంటారా? ఎంతమంది నిజమైన తోడు కావాలనుకుని పెళ్లి చేసుకుంటారంటారు అని అడిగింది స్వాతి. సమాధానంగా అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న హాలంతా చప్పట్లతో దద్దరిల్లింది. ఆ చప్పట్ల మధ్యలోనే నాలా ఎవరు ఎవరిని కూడా పునర్వివాహం చేసుకోమని బలవంతం చేయకండి. పెళ్ళి అనే బంధంలోకి బలవంతంగా నెట్టకండి. స్వేచ్ఛగా వారికి నచ్చిన విధంగా వారి బ్రతుకుని బ్రతకనివ్వండి. మీరు అలా ఎవరినైనా బలవంతం చేయాల్సి వస్తే అలా చేసే ముందు స్వాతి వాళ్ళ అమ్మని గుర్తుకు తెచ్చుకోండి. ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి అని ముగించి అందరికీ ధన్యవాదాలు చెప్పి క్రిందికి దిగొస్తూ ఉంటే స్వాతికి తల్లి గుర్తుకొచ్చింది. ఆమె పడే అవస్థ కళ్ళ ముందు మెదిలింది. కన్నీళ్లు ముంచుకొచ్చాయి. పోయింది ఏదైనా మరొక మారు దొరుకుతుందా ఎప్పుడైనా అని తల్లి ప్రశ్నిస్తున్నట్టే అనిపించి ఊరుతున్న కన్నీటిని చేతి రుమాలతో తుడుచుకుంటూ వచ్చి తను అంత క్రితం కూర్చున్న కుర్చీలో కూర్చుంది. ఓదార్పుగా అనిల్ ఆమె భుజంపై చేయి వేశాడు. స్వాతి వాళ్ళ అమ్మ కథ విన్నారు కదండి, ఎలా అనిపించింది మీకు? కథపై స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మారు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ కథ మీకు ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. ఉంటాను మరి. నమస్తే. Vanaja Tatineni.